వర్ధంతి డాక్టర్ భీమ్రావ్ అంబేద్కర్ వర్ధంతి సభకు వచ్చేసున్న ముఖ్య అతిథి అన్న రెంజర్ల రాజేష్ గారికి, సభ మీద ఉన్న పెద్దలందరికీ, అలాగే ఈ కార్యక్రమానికి విజయవంతాన్ని చేయడానికి వివిధ గ్రామాల నుంచి వచ్చిన ప్రజలందరికీ ధన్యవాదాలు. మిత్రులారా, బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఒక మన పెద్దలు సాంబి గారు చెప్పారు, ఒక ఎస్సీలకే చేయలేదు, మొట్టమొదట ఈ దేశంలో బీసీలకి రిజర్వేషన్ కల్పించారు, తర్వాత ఎస్సీలకి రిజర్వేషన్ కల్పించారు, తర్వాత ఎస్టీలకి రిజర్వేషన్ కల్పించారు. అలాంటి మహనీయుడు ఆయన ఏదైతే ఆశించాడో సామాజిక న్యాయం కోసం సాంబీ గారు కూడా పోరాటం చేస్తున్నాం. మేము చేసేదల్లా సామాజిక న్యాయం. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఎంత పోరాటం చేసే హక్కుల కోసం మనకు సాధించారు. ఇప్పుడున్న రాజ్యాంగాన్ని వీళ్ళు షోకాజులో పెడుతున్నారు, రాజ్యాంగాన్ని అమలు చేయట్లేదు, సరైన రిజర్వేషన్లు కూడా మనకు అందటం లేదు. ఎస్సీ ఎస్టీ బీసీలకి ఉండవలసిన రిజర్వేషన్ ఉద్యోగాలు కూడా మనం ఆ స్థాయికి ఎవరు తీసుకెళ్లకుండా ఈ మనువాదులు మనల్ని అడ్డుకుంటున్నారు. అలాగే ఆంధ్ర తెలంగాణ రెండు రాష్ట్రాలు విడిపోయిన ఇద్దరు అన్నదమ్ములు, ఆంధ్ర పెద్దలు అన్నైతే తెలంగాణ తమ్ముడు. తెలంగాణలో ఎస్సీ ఎస్టీ బీసీలు ఉద్యమ స్ఫూర్తిలో ముందుంటారు అన్న రెంజర్ల రాజేష్ గారు కానీ, అలాగే విశ్వనాథన్ గారు కానీ, ఇట్లా చూసుకుంటూ పోతే బీసీ నాయకులు కూడా అక్కడ 42% రిజర్వేషన్ కావాలని కొట్లాడుతుంటే ఈ ఆంధ్రప్రదేశ్లో జనాలు బీసీ సోదరులు ఇప్పటికి కూడా అలాగా మామూలుగా దున్నపోతు మీద వర్షం పడేటట్టు అలా అసలు ఎక్కడ రిజర్వేషన్ కోసం మాట్లాడట్లేదు. ఇట్లా మేము మాత్రం బీసీల కోసం 50% రిజర్వేషన్ కల్పించాలి, ఎస్సీలకు ఉన్న 15%ని 20% పెంచాలి, ఎస్టీ సోదరులకు ఉన్న 7% రిజర్వేషన్ని 10% పెంచాలి, అసలుకి ముస్లిం మైనార్టీలకు కూడా 10% ఇవ్వాలి, ఈ ఈడబ్ల్యూఎస్ అన్న అగ్నివర్ణ పేదలు కూడా 10% రిజర్వేషన్ కల్పించాలి. ఇదే సామాజిక న్యాయం మీద మా పోరాటాలు ఉంటాయి. రానున్న రోజుల్లో మా పోరాటం వల్ల ఈ పేద ప్రజల కోసం మీరు కూడా చైతన్యవంతులు అవ్వాలి. ఎందుకంటే సాంబీ గారు 66 ఏళ్ళు అయిపోయినప్పుడు కూడాను ఈ జాతి కోసం ఎప్పుడు నాతో చెప్పు బాధపడుతూ ఉంటాడు ఆయన. ఏంటి జాతిని ఎంత ముందు తీసుకెళ్లాలనుకున్నా వెనక్కి పోతూ ఉంటున్నానని. కనుక ఈ ఉద్యమం అంతా కూడా మన అందరి కోసం, మా ఒక్కరి కోసం కూడా అర్థం చేసుకోవాలి. ఇప్పుడు 2014 నుంచి రెండు రాష్ట్రాలు విడిపోయిన తర్వాత తెలుగుదేశం వచ్చింది, అలాగే వైసీపీ వచ్చింది. ఈ రెండు ప్రభుత్వాల్లో కూడా ఎస్సీ ఎస్టీ బీసీలకి కనీసం ఒక ప్రభుత్వంలో ఇచ్చే పరిస్థితి లేదు. దానికి కారణం మనం ఓటు నమ్ముకుంటున్నాం. ఓటు నమ్ముకోకుండా సరైన ఓటుని వినియోగించుకుని స్వతంత్ర అభ్యర్థులను గెలిపించే స్థాయికి మనం ఈ రాష్ట్రాల్లో వస్తేనే ఆంధ్రప్రదేశ్ బాగుపడుతుందని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ ఈ సదా అవకాశం నాకు కల్పించిన మీ అందరికీ హృదయపూర్వక జై భీములు. జై భీమ్, జై భారత్, జై బుద్ధ.